Yes, this is Doctor R S S.
Yes, జాగ్రత్తగా గమనించండి. ప్రస్తుతం చీనీ బత్తాయిలో సీజన్ కాపు అయితే నడుస్తుంది. అనగా దీన్ని Ambe bahar అంటాము. ఈ సీజన్ కాపులో చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, సార్ మనకు ఏ ఏ స్టేజ్లో ఏమి పిచికారీ చేపించాలి, అనగా స్ప్రేయింగ్స్ అనేటివి ఏ ఏ స్టేజ్లో చేయాలి ఒక్కసారి చెప్పండి సార్ అని అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ మొదటి నుంచి అనగా ముక్కు పుడక సైజు పూత నుంచి కాయ కోసే వరకు మొత్తం అన్ని స్ప్రేయింగ్ ఫార్ములాలు చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూస్తే మనకు ఈ సీజన్ కాపు ప్రజెంట్ మనకు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నడుస్తుంది. అనగా ఈ మూడు నెలలు వచ్చే పూతను సీజన్ కాపు అంటారు. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు వాడు పెట్టిన తర్వాత ఫస్ట్ వాటర్ ఇచ్చిన తర్వాత మోటు పగులుతూనే నేను ముందుగా చెప్పినట్లు nitrobenzene two M L per litre, F six formula two M L per litre, అందులోకి profenofos one M L per litre వేసి పిచికారీ చేయించండి. Then తర్వాత స్టెప్ టూ స్టెప్ టూ గమనిస్తే గన ముక్కు పుడక సైజు మొగ్గ బయట పడుతూనే చిన్న మొగ్గ బయట పడుతుంది. ఇప్పుడు మనకు జాగ్రత్తగా గమనించండి, కొత్త ఎగుర్లు వచ్చింటాయి. ఆ కొత్త ఎగుర్లలో నుంచి ముక్కు పుడక సైజు మొగ్గలన్నీ కనపడుతూ ఉంటాయి. ఇటువంటప్పుడు మనకు ఎక్కువగా చక్కెర తెగులు, సిట్రస్ సిల్లా దాడి చేస్తుంది. ఎందుకనగా కొత్త ఎగురులో రసం ఎక్కువ ఉంటుంది, క్లోరోఫిల్ ఎక్కువ ఉంటుంది, దానికి ఆకర్షించబడి ఈ సిట్రస్ సిల్లా రసం పీల్చడానికి ఎక్కువగా ట్రై చేస్తుంది. కాబట్టి మనము చక్కెర తెగులు, పేను బంక రాకుండా ఇటువంటి సమయంలో అనగా ముక్కు పుడక సైజు మొగ్గ సమయంలో జాగ్రత్త గమనించండి. టోల్ఫెన్ పైరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్, దీన్ని కీఫన్ అంటాము లేదా తైచి అంటాము. ఇది one point five M L per litre వేసి పిచికారీ చేయించండి. ఇది గన దొరకకుంటే మనకు అడామా కంపెనీ ఉంటుంది, అసిస్టార్ అని, అసిటాస్టార్ అనేది Adama company forty six E C. ఇందులో మనం చూస్తే అస్టమిప్రిడ్ బైఫెంత్రిన్ ఉంటుంది. ఇది కూడా మనకు ఈ చక్కెర తెగులు, పేను బంక లేకుండా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనము సోలోమాన్ అంటే ఈ బీటా సైఫ్లిత్రిన్ ఇమిడాక్లోప్రిడ్ కూడా మనము వన్ ఎంఎల్ పర్ లీటర్ వేసి స్ప్రే చేయొచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ మూడు ముక్కు పుడక సైజు మొగ్గ బయటపడ్డప్పుడు స్ప్రే చేయించవచ్చు. ఎస్, then next చూస్తే మనకు స్టెప్ త్రీ కనుక గమనిస్తే మనకు స్టెప్ త్రీలో గుండు మొగ్గ దశలో జాగ్రత్తగా గమనించండి. గుండు మొగ్గ, ముక్కు పుడక సైజు మొగ్గ అయిపోయినాక గుండు మొగ్గ వస్తుంది, కొద్దిగా పెద్దగా బడ్స్ మనకు ఆ చెట్టులో వచ్చిన బడ్స్ బాగా కనపడుతూ ఉంటాయి, చుక్కలు చుక్కలు తెల్లగా కనపడుతూ ఉంటాయి. ఇటువంటి సమయంలో జాగ్రత్తగా గమనించండి, త్రిప్స్, మైట్స్ ఎక్కువగా దాడి చేస్తాయి. తామర పురుగులు, నల్లులు, తెల్లదోమ దాడి ఎక్కువగా ఉంటుంది. ఇట్ ఇటువంటి సమయంలో మనం ఏం స్ప్రే చేయించాలంటే ఫర్ ఎగ్జాంపుల్ డిసైడ్ అని ఉంది, Decide Dhanuka company. So etofenprox difenthiuron అని ఉంది. ఇది మనకు one to one point five gram per litre వేసి పిచికారీ చేయించండి. ఇది గన అందుబాటులో లేని వాళ్ళు సేమ్ ఫస్ట్ స్ప్రే ఏది ఉంటుందో టోల్ఫెన్ పైరాడ్ కీఫన్ అనేది స్ప్రే చేయించవచ్చు. Then next చూస్తే స్టెప్ ఫోర్. స్టెప్ ఫోర్లో కనుక మనం గమనిస్తే పూత విచ్చుకున్న తర్వాత జాగ్రత్తగా గమనించండి, గుండు మొగ్గ తర్వాత పూత విచ్చుకుంటూనే ఈ విధంగా పెటల్స్ అన్నీ విచ్చుకుంటాయి. ఇట్లా విచ్చుకున్నప్పుడు ఎటువంటి స్ప్రే చేపించద్దండి, పిచికారి ఏమీ చేపించద్దండి. ఎందుకంటే పూత విచ్చుకున్నప్పుడు మనకు పాలినేషన్ జరగాలి, గాలి ద్వారా కానీ లేదా కీటకాల ద్వారా కానీ పాలినేషన్ జరగాలి, పరాగ సంపర్కం జరగాలి. అప్పుడే మనకు పిందె అనేది బాగా పట్టుకుంటుంది. కాబట్టి ఇటువంటి సమయంలో chemicals అనేటివి పిచికారీ చేయించకూడదు. కేవలం ఒకవేళ తామర పురుగు ఉధృతి కనుక మరీ ఎక్కువగా ఉంటే అప్పుడు పెస్ట్ ఆయిల్, ఈ వేప నూనె, కానుగ నూనె, దాంతోపాటు ఏదైనా సిలికా గమ్ కలిపి పిచికారీ చేయించండి. ఎక్కువ ఉధృతి ఎక్కువ ఉంటే, లేదంటే అవసరం లేదు. Then next next గమనిస్తే స్టెప్ ఫైవ్. సో స్టెప్ ఫైవ్లో చూస్తే మనకు పూత రెక్కలు మొత్తం రాలిపోయి ముక్కు పుడక సైజు పిందె బయటపడుతుంది. జాగ్రత్తగా గమనించండి, పిందెలు బయటపడతాయి. ఇటువంటి పిందెలు బయటపడ్డ తర్వాత మనము ఏం స్ప్రే చేయించాలంటే ఇక్కడ మనకు నల్లి, తామర పురుగు, రసం పీల్చే పురుగు ఈ మూడింటి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ఇటువంటప్పుడు మనము ప్రిఫనోఫాసు, ఫెన్ పైరాక్సిమేటు, ఈ ప్రిఫనోఫాసు ఫెన్ పైరాక్సిమేట్ కాంబినేషన్లో మనకు సుమిటోమో కంపెనీ శెట్టి అని ఉంటుంది, సుమిటోమో కంపెనీ శెట్టి. సో ఇది మనము one point five M L per litre వేసి పిచికారీ చేయించవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ మీకు అది అందుబాటులో లేదనుకోండి, మనకు నగాటా ఉంటుంది, నగాటా, టాటా ర్యాలీస్ నగాటా. ఇందులో ఇథియోన్ సైపర్మిత్రిన్ ఉండడం వల్ల నల్లికి పురుగుకు రెండింటికి పనిచేస్తుంది. సో నగాటా అనేది one point five M L per litre వేసి పిచికారీ చేయించండి. Then ఒకవేళ అది కూడా అందుబాటులో లేకుంటే మనకు సింజెంటా కంపెనీది అల్లికా అని ఉంటుంది, అల్లికా. ఇందులో మనకు ల్యాంబ్డా థయోమితాక్సిమ్ రెండు కలిసి ఉంటాయి. ఇది zero point five to zero point six M L per litre వేసి పిచికారీ చేయించవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next yes step six. Step సిక్స్లో మనకు పిందెలు బఠానీ సైజులోకి వచ్చేస్తాయి, ఈ సైజులోకి వచ్చేస్తాయి. జాగ్రత్తగా గమనించండి, పిందెలు బఠానీ సైజులోకి వచ్చినప్పుడు ఫ్రూట్ డ్రాప్ అనేది జరుగుతుంది. ఇక్కడ నుంచి మనకు ఫ్రూట్ డ్రాప్ స్టార్ట్ అవుతుంది. ఈ ఫ్రూట్ డ్రాప్ అనేది నేను చాలాసార్లు చెప్పాను, మనకు మొక్క పాదులో తడి ఎక్కువైనా ఫ్రూట్ డ్రాప్ అవుతుంది, తడి తక్కువైనా ఫ్రూట్ డ్రాప్ అవుతుంది. అనగా ఎబయోటిక్ స్ట్రెస్, బయోటిక్ స్ట్రెస్, పురుగు యొక్క ఉధృతి ఎక్కువైనా రాలుతుంది. అనేక కారణాల మీద ఆధారపడి ఉంటుంది ఫ్రూట్ డ్రాప్ అనేది. ఓకే, మొక్క ఆరోగ్యం ఇటువంటి అనేక కారణాల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు పిందె బఠానీ సైజులో ఉన్నప్పుడు మనం ఏంటంటే ముఖ్యంగా నల్లి, రసం పీల్చే పురుగు, అదేవిధంగా క్యాటర్ పిల్లర్సు ఇటువంటి దాడి ఎక్కువ అవుతుంది. వీటి నుంచి మనము పిందెలను కాపాడుకోవడానికి ఎస్ ఒమైట్, ఇది అకారిసైడ్, నల్లికి బాగా పనిచేస్తుంది. ఏది ఎర్ర నల్లి కానీ లేదా పచ్చ నల్లి కానీ తెల్ల నల్లి కానీ అన్నిటికీ బాగా పనిచేస్తుంది. ఒమైట్, ఇందులో మనకు ప్రొపార్గైట్ అనేది ఉంటుంది. ఇది మనకు వన్ ఎంఎల్ పర్ లీటర్ వేసి పిచికారీ చేయించవచ్చు. ఇందులో కావాలంటే పురుగు ఉధృతి ఎక్కువ ఉంటే యాసిఫేట్ వన్ గ్రామ్ వేసి పిచికారీ చేయించవచ్చు. అనగా ఒమైట్ అనేది నల్లికి పనిచేస్తుంది, యాసిఫేట్ అనేది పురుగుకు పనిచేస్తుంది. జాగ్రత్తగా గమనించండి. Then next yes ఒకవేళ రసం పీల్చే పురుగు ఉధృతి ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు సివాంటో, బేయర్ కంపెనీది సివాంటో అని ఉంటుంది. ఇది మనము one to one point five M L per litre వేసి స్ప్రే చేయించవచ్చు. జాగ్రత్తగా గమనించండి. Then next step seven, ఏడవ స్టెప్. సో ఇక్కడ గమనిస్తే అప్పటికి పిందెలు మనకు గోలీ సైజు వచ్చి ఉంటాయి. ఈ సైజు గోలీ సైజు వచ్చి ఉంటాయి. ఈ గోలీ సైజ్ అప్పుడు మనకు ఫ్రూట్ డ్రాప్ అనేది ఒక విధంగా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఫ్రూట్ డ్రాప్ను కంట్రోల్ చేయడానికి జాగ్రత్తగా గమనించండి. ఫ్రూట్ డ్రాప్ను కంట్రోల్ చేయడానికి సో రోకో, ఇందులో మనకు థయోఫినైట్ మిథైల్ అనే ఫంగిసైడ్ ఉంటుంది. సిస్టమిక్ ఫంగిసైడ్ ఇది, అంటే మొక్క లోపలికి పోయి పనిచేస్తుంది. కాబట్టి ఈ రోకో అనేది one point two gram per litre వేయండి. దాంట్లోకి యాంబిషన్, బేయర్ కంపెనీ యొక్క యాంబిషన్, ఇది మనను ఫ్రూట్ డ్రాప్ను ప్రివెంట్ చేస్తుంది. ఇది టూ ఎంఎల్ పర్ లీటర్ వేయండి. పురుగు లేకుండా ప్రొఫెక్స్ సూపర్ అనగా ప్రిఫెనోఫాస్ సైపర్మెత్రిన్ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేసి పిచికారీ చేయించండి. Then next heavy fruit drop జరుగుతూ ఉంటే, సో ఏదైతే పెద్ద గోలి సైజులు ఎక్కువగా ఫ్రూట్ డ్రాప్ అనేది జరుగుతూ ఉంటే ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించండి. జిబ్బరిలిక్ యాసిడ్ లిక్విడ్ ఫార్మేట్ అయితే zero point zero zero one percent liquid format అయితే వన్ ఎంఎల్ పర్ లీటర్ తీసుకోవాలి. అందులోకి యూరియా ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇక్కడ F four formula two M L తీసుకోండి, బ్యావిస్టిన్ వన్ గ్రామ్ తీసుకోండి. ఈ ఫార్ములేషన్లో పిచికారీ చేయడం వల్ల ఫ్రూట్ డ్రాప్ అనేది కొద్దిగా తగ్గుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే ఎస్ స్టెప్ ఎయిట్. ఇక్కడ స్టెప్ ఎయిట్కి వచ్చేటప్పటికి కాయలు పెద్ద గోలీ సైజు వచ్చేస్తాయి. ఈ పెద్ద గోలీ సైజు వచ్చినప్పుడు ఇక్కడ మనకు రసం పీల్చే ఉధృతి అయితే పెరుగుతుంది. తెల్లరెక్కల పురుగు, పొలుసు పురుగు కనబడుతుంది, అక్కడక్కడ పొలుసు పురుగు కాయ పైన కనబడుతుంది. సో దీని నివారణకు మనం ఏం స్ప్రే చేయాలంటే డానిటాల్, ఇది ఫెన్ ప్రొపాథిన్ అంటాం, ఇది టెన్ పర్సెంట్ ఇసి డానిటాలు. ఇందులోకి మనము Actara, Syngenta company thiamethoxam Actara zero point five gram వేసి పిచికారీ చేయించవచ్చు. అనగా డానిటాలు యాక్టారా రెండు కలిపి పిచికారీ చేయించవచ్చు. తర్వాత మియోత్రిన్, సో మియోత్రిన్ ఇది ఇందులోకి మనం కాన్ఫిడార్ యాడ్ చేసుకోవచ్చు. కాన్ఫిడార్ అనేది zero point five M L add చేసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి. Then next step nine. Step నైన్కి వచ్చేటప్పటికి కాయలు అనేటివి నిమ్మకాయ సైజు వచ్చేస్తాయి. సో నిమ్మకాయ సైజు వచ్చినప్పుడు నిమ్మకాయ సైజు వచ్చినప్పుడు మనకు ఫ్రూట్ డ్రాప్ తగ్గిపోతుంది, ఇంకా కాయ అనేది ఆల్మోస్ట్ సెట్ అయిపోయి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఏమవుతుందంటే ఫ్రూట్ డ్రాప్ తగ్గిపోయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనము క్యాంకర్ తెగులుకు సంబంధించిన పిచికారీ చేయించుకోవాలి. అనగా కాయ పైన అక్కడక్కడ మచ్చలు వచ్చి అవి బ్రౌన్ కలర్ లాగా వచ్చి పగిలిపోతుంటాయి, దాన్ని సిట్రస్ క్యాంకర్ అంటారు. సో ఇటువంటి సిట్రస్ క్యాంకర్ లక్షణాలు రాకుండా జాగ్రత్తగా గమనించండి. స్ప్రే కొసైడ్, కొసైడ్ టూ థౌజండ్ అనేది మనము one point five gram per litre, దాంట్లోకి Plantomycin zero point five gram per litre, silica gum one M L వేసి పిచికారీ చేయించండి. ఇందులోకి ఎటువంటి chemicals కానీ ఎఫ్ సిక్స్ కానీ ఎఫ్ ఫోర్ కానీ కలపవద్దు, ఎందుకంటే కొసైడ్ టూ థౌజండ్ ఇందులో కాపర్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం వెయిట్తో కలవదు. సో కాబట్టి Kocide two thousand plus Plantomycin silica gum ఈ మూడు వేసి పిచికారీ చేయించండి. Then next Step ten, yes step ten step టెన్లో గమనిస్తే కాయలు జామకాయ సైజు వచ్చేస్తాయి. జాగ్రత్తగా గమనించండి. స్టెప్ టెన్లో కూడా క్యాంకర్ ఉధృతి మనకు అక్కడక్కడ కనిపిస్తే కాయలు పీకి ఎక్కడైనా దూరంగా వేసి కాల్చివేయండి. క్యాంకర్ లక్షణాలు అక్కడక్కడ కనపడుతూ ఉంటే స్టెప్ టెన్లో వాటిని పీకేసి కాల్చివేయండి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then step టెన్లో గమనిస్తే సో జామకాయ సైజు కాయ వచ్చి ఉంటుంది. ఇక్కడ మనము కాయ సైజు అనేది పెంచుకోవాలి. జామకాయ సైజు కాయ సైజు పెంచాలి. ఒకసారి స్ప్రేయింగ్ గమనిస్తే కవచ్ క్లోరోథలానిల్ ఉంటుంది ఇందులో. కవచ్ మంచి ఫంగిసైడ్, ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్. జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ రోకో ఫంగిసైడ్ వాడాము, అది సిస్టమిక్. ఇక్కడ స్ప్రేయింగ్లో కవచ్ క్లోరోథలానిల్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అనేది వాడుతున్నాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then one point five gram వేసుకుంటాము కవచ్ ఫంగిసైడ్. ఇందులోకి zinc twelve percent E D T A one gram, iron twelve percent E D T A one gram, boron twenty percent E D T A zero point five gram add చేసుకుంటాం. ఇది మనకు కాయ సైజు పెంచడానికి ఉపయోగపడుతుంది. దీంట్లోకి ఏదైనా పురుగు లక్షణాలు ఉంటే క్లోరోసైపర్మిత్రిన్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు స్ప్రేలో మనం ప్రిఫనోఫాస్ సైపర్మిత్రిన్ యాడ్ చేసుకున్నాం, ఇప్పుడు క్లోరోసైపర్మిత్రిన్ అనేది యాడ్ చేసుకోండి. ఇది ఒక ఫార్ములా, ఈ ఫార్ములా వేసి పిచికారీ చేయించండి. ఇది స్టెప్ టెన్లో. Then ఇక్కడ స్టెప్ టెన్ నుంచి అనగా కాయ జామకాయ సైజు వచ్చినప్పటి నుంచి డ్రిప్ ఫర్టిగేషన్స్ స్టార్ట్ చేయండి. డ్రిప్ ఫర్టిగేషన్స్ అనేటివి ముందు చేయకూడదు, అంటే కాయ చిన్నగా ఉన్నప్పుడు చేయకూడదు. ఎందుకంటే ఫ్రూట్ డ్రాప్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఫ్రూట్ డ్రాప్ అనేది కంట్రోల్ అయ్యి కాయ అనేది సెట్ కావాలి, ఫ్రూట్ సెట్ కావాలి. ఫ్రూట్ సెట్ అయినప్పుడు డ్రిప్ ఫర్టిగేషన్ స్టార్ట్ చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. నేను ఇక్కడ చూస్తే డ్రిప్ ఫర్టిగేషన్ కూడా ఎట్లా అంటే అట్లా స్టార్ట్ చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మైక్రో న్యూట్రియంట్స్తో స్టార్ట్ చేద్దాం. ఏ మైక్రో న్యూట్రియంట్స్ అయితే భూమిలో లోపించి ఉంటాయో వాటితో ఫస్ట్ డ్రిప్ ఫర్టిగేషన్ స్టార్ట్ చేయాలి. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు మనకు సౌత్ ఇండియా మొత్తం సాయిల్ పీహెచ్ అనేది జాగ్రత్తగా గమనించండి. సాయిల్ పీహెచ్ అనేది సెవెన్ టు నైన్ మధ్యలో ఉంటుంది. అంటే దాదాపు ఆల్మోస్ట్ ఆల్కలైన్ సాయిల్సే మనకు సౌత్ ఇండియా అంతా. ఇక్కడ గమనిస్తే అటువంటి ఆల్కలైన్ సాయిల్స్లో జింకు, ఐరన్ డెఫిషియన్సీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనము ఫస్ట్ జింక్తో స్టార్ట్ చేస్తాం. Zinc twelve percent half K G per acre, అందులోకి పొటాషియం హ్యూమేట్ కలిపి డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వచ్చు. దాని తర్వాత ఒక వారానికి iron ferrous twelve percent half K G per acre, దాని తర్వాత boron twenty percent half K G per acre, దాని తర్వాత magnesium sulphate one K G per acre.
Drip fertigation. So అక్కడికి మనకు జింకు, ఐరన్, బోరాన్, మెగ్నీషియం ఈ నాలుగు కంప్లీట్ అయ్యాయి. సో అంటే మైక్రో న్యూట్రియంట్స్, సెకండరీ న్యూట్రియంట్స్ ఈ రెండు మనకు కంప్లీట్ అయ్యాయి. ఇక్కడ మనం ఇంకా మ్యాక్రో న్యూట్రియంట్స్కి వెళ్ళాలి, అనగా స్థూల పోషకాలకు వెళ్ళాలి. ఇక్కడ చూడండి, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఇది కాయ సైజును యూనిఫామ్గా పెంచుతుంది, కాయలన్నీ ఒకే సైజు వచ్చేటట్లు చేస్తుంది. కాబట్టి సున్నా యాభై రెండు ముప్పై నాలుగు వన్ కేజీ పర్ ఏకర్. దాని తర్వాత ఒక వన్ వీక్ గ్యాప్కు పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్ లేదా మల్టీ కే, ఇది వన్ కేజీ పర్ ఏకర్. దాని తర్వాత ఇక్కడ గమనించండి, కాయలు అనేటివి మనకు ఎటువంటి మాల్ ఫార్మేషన్ లేకుండా కరెక్ట్ సైజు షేప్ రావడానికి కాల్షియం నైట్రేట్. సో ఈ కాల్షియం నైట్రేట్ అనేది వన్ కేజీ పర్ ఏకర్ వదలండి. కాల్షియం నైట్రేట్ తరువాత మనకు సున్నా సున్నా యాభై పొటాషియం షియోనేట్ లాస్ట్లో వస్తాయి. ఇవి లాస్ట్లో లేట్ స్టేజ్లో వస్తాయి. ఇంకా కాయ అనేది మనకు కోతకు దగ్గరగా ఉంటుంది, హార్వెస్టింగ్కు దగ్గరగా ఉంటుంది. అప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో సున్నా సున్నా యాభై పొటాషియం షియోనేట్ ఇచ్చేయాలి. టూ కేజీస్ టూ కేజీస్ అట్లా సున్నా సున్నా యాభై టూ కేజీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక one week potassium cyanate two K G two అయిపోయాయి. అక్కడికి మనకు కోర్స్ అనేది డ్రిప్ ఫర్టిగేషన్ కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. పొటాషియం షియోనేట్ ఇచ్చిన తర్వాత కాయ అనేది ఎక్కువగా చెట్టు మీద నిలవదు, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అందుకే పీక్ హార్వెస్టింగ్ స్టేజ్ వచ్చినప్పుడు అప్పుడు పొటాషియం షియోనేట్ అనేది డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వండి, కేఎంఎస్ అంటాం. అప్పుడు కాయ అనేది ఒక్కసారిగా మనకు గప్పని ఓవర్ నైట్ సైజు వచ్చేస్తుంది. చీనీ బత్తాయి విషయంలో ఓవర్ నైట్ కాయ సైజు పెంచకూడదు. అందుకే మనము జింకుతో స్టార్ట్ చేసి పొటాషియం షియోనేట్తో ఎండ్ చేస్తున్నాం. జాగ్రత్తగా గమనించండి. Then మనకు step eleven, yes last step. Step లెవెన్కి వచ్చేటప్పటికి మనకు కాయ అనేది క్రికెట్ బాల్ సైజులో వచ్చేస్తుంది. క్రికెట్ బాల్ సైజు కాయ. ఈ క్రికెట్ బాల్ సైజులో ఉన్నప్పుడు పండు ఈగ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త గమనించండి, పండు ఈగ ఉధృతి. ఈ పండు ఈగ ఉధృతిని మనం కంట్రోల్ చేయడానికి ఫిరమోన్ ట్రాప్స్ అనేటివి దాదాపు ఎకరాకు ఐదు చొప్పున పెట్టండి ఫిరమోన్ ట్రాప్స్. దానితో పాటు జాగ్రత్త గమనించండి, yellow blue colour stick sticky pads, yellow blue colour pheromone sticky pads అంటే జిగురు అట్టలు. ఈ జిగురు అట్టలు అనేటివి ఎకరాకు ఐదు చొప్పున పెట్టండి. దీనివల్ల రసం పీల్చే పురుగు కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా ఈ పండు ఈగ అనేది నివారణలో ఉంటుంది. తర్వాత కాయ పైన వడప, జాగ్రత్తగా గమనించండి. ఇటువంటి సమయంలో కాయ పైన వడప వస్తుంది, అనగా ఎండ తీవ్రత ఎక్కువ, కాయ పైన వడప వస్తుంది. ఈ వడప నివారణకు మనము calcium chloride, so calcium chloride chloride అనేది twenty seven percent, calcium chloride twenty seven percent Multiplex company Chlorocal అని ఉంటుంది. ఇది two to three grams per litre వేసి పిచికారీ చేయించాలి. ఇక్కడ మనకు జాగ్రత్తగా గమనించండి, పీక్ హార్వెస్టింగ్ వచ్చినప్పుడు, ఇంకా చివరగా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏ పురుగు మందు కలుపుకున్నా అందులో ఫంగిసైడ్ యాడ్ చేయాలి. For example Bavistin carbendazim add చేయడం వల్ల మనకు కాయ త్వరగా మాగకుండా ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఎం ఫార్టీ ఫైవ్ కానీ, సాఫ్ కానీ, బ్యావిస్టిన్ కానీ అట్లా ఏదో ఒక ఫంగిసైడ్ అనేది యాడ్ చేస్తూ ఉండాలి. ఎస్, కాయ విపరీతంగా మాగిపోయి రాలిపోతూ ఉంటే మనకు ఇంకొన్ని రోజులు స్టే చేసుకోవడానికి మనం ఏం చేస్తామంటే so gibberellic acid, urea, F four formula, Bavistin కాంబినేషన్లో స్ప్రే చేయించండి. జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్కడ చూసినా బంక తెగులు, పొలుసు పురుగు, కాండము తొలిచే పురుగు, ఈ మూడు సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. ఇవి కొద్దిగా కనిపించినప్పుడే నాకు కాల్ చేయడం కానీ లేదా వాట్సాప్లో పెట్టడం కానీ చెప్పండి. చిన్న అంటే ఒక చిన్న ఫార్ములాతోనే పోయేటట్లు మనము పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. చిన్న ఫార్ములా. ఫర్ ఎగ్జాంపుల్ పొలుసు పురుగు కనిపించింది అనుకోండి లైట్గా, వెంటనే ఈ క్లోరోఫైరిఫాసు, వేప నూనె, షాంపూ ఆ మూడు కలిపి పిచికారీ చేస్తే పోతుంది. దాన్ని మనం అలాగే పెంచుకొని పెద్ద పెద్ద ఇన్సెక్టిసైడ్స్కి వెళ్ళాలి. ఈ బేయర్ కంపెనీలు అంటే పెద్ద పెద్ద కంపెనీలకు వెళ్ళాలి, అంత అవసరం లేదు. కొద్దిగా చిన్నగా కనిపించినప్పుడే మంచి ఫార్ములాతో, ఒక చిన్న ఫార్ములాతో పోతుంది. అట్లా ప్రతి ఒక్కటి ఏది ఇది కాండం తొలిచే పురుగు కానీ, బంక తెగులు కానీ, ఏదైనా కానీ కొద్దిగా ఉన్నప్పుడే గమనించి ఖచ్చితంగా మీకు ఏదైనా అవసరమైతే నాకు వాట్సాప్లో పెట్టండి. మంచి ఫార్ములా అనేది పెట్టడం జరుగుతుంది. అంటే నేనేం చెప్తున్నా అంటే prevention is better than cure అన్నాం. అంటే వ్యాధి రాకముందే మనం దానికి తగిన చికిత్స చేసుకుంటే గన, ముదరకముందే, వ్యాధి ముదరకముందే దానికి తగిన చికిత్స చేసుకుంటే గన చాలా మంచిది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫీల్డ్ మానిటరింగ్ అనేది తప్పనిసరి ఉండాలి. తోటలలో ఖచ్చితంగా నేను పదే పదే చెప్తున్నాను, ఒక ఎకరాకు పది మొక్కలు క్షుణ్ణంగా పరిశీలించాలి, జిగ్జాగ్లో పరిశీలించాలి. అట్లా పరిశీలిస్తే వ్యాధులు బయటపడతాయి. మంచి తగిన పిచికారీ చేసుకుంటే మొక్కలను కాపాడుకోవచ్చు. చీనీ బత్తాయి రైతులు ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.